హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఉగ్గాని తయారీ విధానం చేస్తున్నాం. ఉగ్గానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నా. ఉగ్గానిని 2-3 టైమ్స్ కడిగి పెట్టుకొని ఇలా వాటర్ లేకుండా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి దానికి పప్పుల పొడి, అంటే మనం పల్లీ చట్నీలో చేస్తాం కదా, ఆ పప్పుల్ని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కొబ్బరి వేసి, కొత్తిమీర, ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో, తాలింపు గింజలు అన్నమాట. ఓకే, ప్రాసెస్ మొదలు పెడదాం. ప్రాసెస్ స్టార్ట్ అయింది చూడండి. ఇలా కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయాలి. ఇది మటుకు నేను ఇద్దరికి సరిపడా చేసుకుంటున్నా, మీరు ఎక్కువ మంది ఉన్నా కొద్దిగా ఎక్కువ అడ్జస్ట్ చేసుకోండి. సో ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, వీటిని ఫస్ట్ కలపెట్టుకుందాం. ఇట్లా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే వేసేస్తున్నా. ఇవి రెండు కొంచెం బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలి. దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, ఎందుకంటే బరువులలో ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. నేను ఆనియన్స్ మగ్గేదాకా వేసుకుంటున్నా. సో ఇలా పసుపు, సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్స్ చేస్తే ఆనియన్స్ చూడండి కలర్ చేంజ్ అవుతుంది కొంచెం కొంచెం. దాని తర్వాత కరివేపాకు వేసుకోవాలి కొంచెం. దీన్ని జస్ట్ ఫ్రై చేసుకోవాలి అలా.
ఇట్లా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి ఈ టమాటో అనేది కనపడకుండా మగ్గేటట్లు మగ్గించుకోవాలండి. చూసారు కదా, టమాటో అనేది చూడండి ఎలా మగ్గిపోయిందో, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం 3 టైమ్స్ కడిగి పెట్టుకున్న బొరుగులు వేసుకుందాం. చూడండి, బొరుగులు అయితే వేస్తున్నా. బొరుగులు వేసిన తర్వాత పట్టి పెట్టుకున్న పప్పుల పొడి, కొబ్బరి, కారం, ఉప్పు, ఎల్లిపాయలు పౌడర్ వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేయాలి, మంచిగా మిక్స్ చేయాలి. టేస్ట్ అయితే అద్దరిపోయిద్దండి. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అందరూ ట్రై చేయాలనుకుంటున్నాను, ట్రై చేయండి, హెల్దీ కూడా. చూసారు కదా, బొరుగులు అయితే సూపర్ సూపర్ వచ్చినాయి. మీకు కలర్ కనిపించట్లేదేమో, కలర్ మటుకు అద్దరిపోయిందండి. Please subscribe.